Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా రిలేటివ్స్లో ఒక అబ్బాయికి థర్డ్ బర్త్డే పార్టీ అయితే చేశారండి. చాలా గ్రాండ్గా చేశారు. సో ఆ వీడియో మీతో కూడా షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బయట ఎంట్రన్స్లో ఆర్చ్ చుట్టూ లైటింగ్ ఎంత బాగా పెట్టి బాబు ఫొటోస్ అయితే డిస్ప్లే చేస్తున్నారు. లోపలికి వచ్చేసరికి ఇలా అంతా కూడా లైటింగ్ పెట్టారు. ఇంక ఇక్కడ నుంచి చూడండి, వెళ్ళే దారికి అటువైపు ఇటువైపు కూడా రియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. అండ్ అలానే యానిమల్స్ కూడా పెట్టారు. పిల్లలు భలే అట్రాక్ట్ అయ్యారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా కాశ్వీకి చాలా బాగా నచ్చింది. అలా ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లోనే ఇలా క్యాండీ అయితే పెట్టారు. సో క్యాండీని చూసి మా పాప అయితే అక్కడే ఆగిపోయింది. మమ్మీ నాకు క్యాండీ కావాలి అంటే ఫైనల్గా ఇలా క్యాండీ అయితే తీసుకున్నాం. చూడండి తన ఫేస్ ఎంత వెలిగిపోతుందో. మా పాప కోసం కాటన్ క్యాండీ తీసుకుని నెక్స్ట్ అక్షంతలు వేయడానికి ఇలా స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. స్టేజ్ చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో, బటర్ఫ్లైస్, యానిమల్స్, ఫ్లవర్స్తో భలే డెకరేట్ చేశారు. బర్త్డే బాయ్కి ఇవ్వడానికి చిన్న టాయ్ అండ్ అలానే డ్రెస్ కూడా తీసుకున్నాము. ఆ గిఫ్ట్ అయితే మా పాప పట్టుకుని మమ్మీ నేనే ఇస్తా నేనే ఇస్తా అని కార్ దిగినప్పటి నుంచి ఆ గిఫ్ట్ని అయితే వదలలేదు. సో ఫైనల్గా ఇలా స్టేజ్ మీదకి వెళ్ళాక గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. అలా గిఫ్ట్ ఇచ్చి బర్త్డే బాయ్ని బ్లెస్ చేసి కిందకైతే వచ్చేసాము. ఇలాంటి బర్త్డే పార్టీస్ మనం ఎంత గ్రాండ్గా చేసుకున్నా కానీ పిల్లలు సపోర్ట్ చేయకపోతే పార్టీ అస్సలు బాగుండదు. ఇక్కడ బాబు చూడండి ఎంత బాగా సపోర్ట్ చేశాడో వాళ్ళ పేరెంట్స్కి, అస్సలు క్రాంకీ అవ్వలేదు. బాబు చాలా సరదాగా భలే ఎంజాయ్ చేశాడు అసలు. అలా అక్షంతలు వేసాక నెక్స్ట్ మేము కూడా ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. బర్త్డే పార్టీ సండే జరిగింది. ఇంకా మెనూలోకి వచ్చి అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టారు. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. అలా ఫుడ్ చేసాక నెక్స్ట్ ఐస్ క్రీమ్ తినేసి ఇలా చాక్లెట్ ఫౌంటైన్ దగ్గరకు కూడా వచ్చాము. ఇక్కడ చూడండి లస్సీ మీద మన ఫోటో ఎలా ప్రింట్ చేసి ఇచ్చారో చాలా క్రేజీగా అనిపించింది. ఇక్కడ మా సిస్టర్ అయితే తీసుకుంది. సో తనది ఇలా అయితే షేర్ చేస్తున్నాను. అప్పటికప్పుడు ఫోటో తీసి ఇలా అయితే ప్రింట్ చేశారు. ఇంకా అలా బయటకు వచ్చేసరికి చాలా రకాల ఫుడ్ స్టాల్స్ పెట్టారు. ఫస్ట్ ఇక్కడ ఫ్రూట్స్ చూడండి ఎన్ని వెరైటీస్ పెట్టారు. అలా హెల్దీ ఫ్రూట్ సలాడ్ అయిపోయాక నెక్స్ట్ ఇక్కడ చూడండి జంక్ ఫుడ్ లో ఎన్ని వెరైటీస్ పెట్టారు. పావు బాజీ, పానీపూరి, పన్నీర్ టిక్కా, పొటాటో చిప్స్ చాలానే పెట్టారు. అండ్ ఇక్కడ పాట్ పిజ్జా కూడా పెట్టారు. అది వెనకాల చూస్తున్నారు కదా, చిన్న చిన్న పాట్స్ భలే క్యూట్ గా ఉన్నాయి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి ఇలా అయితే కట్ చేసి ఇస్తున్నారు.
అలా
అన్ని స్టాల్స్ చూసి కొన్ని కొన్ని ఐటమ్స్ టేస్ట్ చేసి లోపలికి అయితే వచ్చేసాము. లోపలికి వచ్చేసరికి ఇక్కడ మ్యాజిక్ షో అయితే జరుగుతుంది. పక్కనే ఇలా వీడియో గేమ్ కూడా పెట్టారు. ఆ పక్కనే చూడండి 360 డిగ్రీస్ కెమెరా కూడా పెట్టారు. నేను, మా హస్బెండ్, మా పాప కూడా వీడియో కూడా తీపించుకున్నాము. దాని పక్కనే టాటూ కౌంటర్ అండ్ అలానే పక్కన ఇలా ఫొటోస్ తీసి అప్పటికప్పుడే ఇస్తున్నారు. మా పాపకి టాటూ కూడా వేయించాను. నెక్స్ట్ ఇలా చిన్న గేమ్ ఆడేది ఉంటే మా హస్బెండ్ అలానే మా చెల్లి ఇద్దరు కూడా ట్రై చేశారు. చాలా ఫన్నీగా అనిపించింది. మా పాప అయితే ఆ స్టిక్స్ తీసుకుంటానే ఉన్నది. బర్త్డే పార్టీకి పెద్దవాళ్ళు అంతా ఎంజాయ్ చేశారు, పిల్లలు అంతకన్నా డబల్ ఎంజాయ్ చేశారు. గేమ్స్ పెట్టారు అండ్ అలానే మ్యాజిక్ షో భలే అనిపించింది అసలు. పిల్లలు అయితే చాలా బాగా అట్రాక్ట్ అయ్యారు. మా కాశీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. అస్సలు రెస్ట్ తీసుకోలేదు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నది. అన్నీ చూసి మంచిగా ఎక్స్ప్లోర్ చేసింది. ఇక్కడ చూడండి బర్త్డే బాయ్ ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. Once again happy birthday Nani. అన్ని పిక్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఎంత బాగా సపోర్ట్ చేశాడో, నాకైతే చాలా బాగా అనిపించింది. అలా ఫంక్షన్ హాల్లో మొత్తం అన్నీ కూడా బాగా ఎక్స్ప్లోర్ చేశాక బయటకు వచ్చి ఇలా మా చెల్లికి మా పాపకి ఇద్దరికి కొన్ని పిక్స్ అయితే తీశాను. అన్ని యానిమల్స్ని కూడా మా పాప ఐడెంటిఫై చేసి చాలా బాగా ఎంజాయ్ చేసింది. అలా కొన్ని పిక్స్ తీసాక నెక్స్ట్ బయటికి ఇలా స్వింగ్ దగ్గరికి కూడా తీసుకొచ్చాను. కాసేపు ఊగాక మొత్తానికి ఇలా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక చూసారా, మా పాప హ్యాండ్కి బటర్ఫ్లైస్ టాటూ వేయించాను అన్నాను కదా. చిన్న చిన్న బటర్ఫ్లైస్ భలే అనిపించింది క్యూట్గా. సో అందుకనే బటర్ఫ్లైస్ టాటూ అయితే వేయించాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. హాట్ బాక్స్ మధ్యలో బాబు పేరు అయితే వేయించారు. చాలా యూనిక్గా అనిపించింది. పెద్దవాళ్ళకి అలా హాట్ బాక్స్ ఇస్తే పిల్లలకి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. భలే ఉంది క్యూట్గా. వాటర్ బాటిల్ అండ్ అలానే ఆ పెన్సిల్ బాక్స్ ఇచ్చారన్నమాట. మా పాపకు కూడా ఇచ్చారు కదా. సో తను ఇంటికి రావంగానే ఫస్ట్ ఆ దాంట్లో ఏమి ఇచ్చారో అన్ని ఐటమ్స్ ఓపెన్ చేసి అయితే చూసేసింది. ఇంక ఇది వచ్చేసి మా సిస్టర్కి ఇచ్చారు. మా పాపకి మా సిస్టర్కి ఇద్దరికి చిన్నపిల్లలకి ఇలా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. మా కాశ్వికి అయితే చాలా బాగా నచ్చింది. సో అలా బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగింది. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye.